ఇవాళ 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో మన పోరాటాలు, బీసీల ఉద్యమాలు, త్యాగాలు, ప్రాణ త్యాగాలు, ఆత్మహత్యలు ఇవన్నీ నిరంతరం ప్రతిరోజు పేపర్లు చదువుతాను. తెల్లారి రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నాం. స్వతంత్ర పోరాటం కోసం ఉద్యమాలు చేసింది బీసీ సమాజం. కానీ భారత రాజ్యాంగంలో బీసీలకు ఏమి కావాలని ఒక్క బీసీ నాయకత్వం అప్పుడు అడగలేకపోయిందా, మరి అప్పుడు చేర్చలేకపోయిందా అనేది మనకందరికీ తెలిసిన దానికోసం కూడా 75 ఏళ్ళ కంచి పోరాటాలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం కోసం కూడా పోరాటాలు చేసినాం, ఆత్మ బలిదానాలు చేసుకున్నాం. కానీ రాష్ట్రం ఏర్పడ్డంగా బీసీల బతుకులు ఎలా ఉన్నాయంటే తెలంగాణ వస్తే బీసీల బతుకులే ప్రధానంగా అనుకుంటా. నేను కూడా అనుకున్నా బీసీల తలరాతలు మారుతాయి, బీసీల బతుకులు మారుతాయి అనుకున్నా. కానీ తెలంగాణ వచ్చినాక బీసీల బతుకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే స్వతంత్రం పూర్వం కంటే 100 ఏళ్ళ వెనుకపోయింది అనేది మన కళ్ళ ముందు ఇప్పుడు ఉన్నది. ఒక ఉద్యోగం లేదు, ఒక నియామకం లేదు, నిధులు లేవు, ఏమీ లేదు. విద్యా వ్యవస్థ అయితే భ్రష్టు పోయింది. ఇది మీరు ఎక్కడైనా ఆలోచించండి. ఏ గురుకులాన్ని పోండి, ఏ ప్రభుత్వ పాఠశాల పోండి, హాస్టల్ పోండి, హత్యలు, అత్యాచారాలు, పురుగుల అన్నము, ఇవన్నీ దోపిడీలు ఉన్నాయి. పిల్లలు బడికి పోవాలంటే భయపడే రోజులు తెలంగాణ వచ్చినాక. మరి మేధావులు, విద్యావంతులు, పోరాట యోధులు ఉన్నాం. కానీ మన పోరాటం ఎవరి కోసం చేస్తున్నామో మనమైనా ఇప్పటికైనా మరి మన కళ్ళ ముందు జరిగిన నిన్న జరిగిన తీన్మార్ మల్లన్న మీద దాడి, ఇది మల్లన్న మీద దాడి జరగలే. ఇది బీసీ సమాజాన్ని చైతన్యం చేస్తాడనే ఉద్దేశంతో ఎక్కడ దొరుకుతాడా అని ప్రతి సెకండ్ ఆలోచించి చిన్న తప్ప అనుకుంటారేమో కానీ అది తెలంగాణ భాషలో తప్పే కాదు. ఒక రజక బిడ్డ చెప్తున్నా, ఒక చాకలి బిడ్డ చెప్తున్నా, కంచం పొత్తు మంచం పొత్తు అనేది ప్రతి ఒక్క తెలంగాణ ప్రతి ఒక్క వ్యక్తి నానిన మాట అది. దాన్ని సాకుగా చూసుకొని పోయి గన్మెన్ గన్ను గుంజుకొని కాల్తాలంటే ఈ రాజ్యము ఎవరి పాలవుతుందో ఒక్కసారి బీసీ సమాజమా, బీసీ మేధావులారా ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ మేధావులని నేను ఎందుకు అంటున్నా అంటే ఏ విషయాన్ని చెప్పిళ్ళు అర్థం చేసుకున్నారు అంటే మేధావులు చెప్తేనే వింటారు, నాలాంటి ఉద్యమకారుడు చెప్తే ఎవ్వరు వినరు, ఎవరు ఆవేశం మీద మాట్లాడతారంటారు. కాబట్టి బీసీ మేధావులారా, ఈ సమాజానికి కావాల్సింది, ఈ తెలంగాణ రాష్ట్రానికి కావాల్సింది రాజకీయ యుద్ధమే చేయాలి. మల్లన్న చేస్తున్నది రాజకీయ యుద్ధం అంటున్నాడు, 28లో ముఖ్యమంత్రి అంటున్నాడు. మరి గడిచిన ఉద్యమాలు ఉన్నాయి, ఇంకా చాలా కంటే ఆయనకంటే మేధావులు, ఆయనకంటే ఉద్యమకారులు సీనియర్ వాళ్ళు ఉన్నారు. నేను చాలా అనేక వేదికల మీద ఒకటే మాట చెప్తున్నా, నా బాధ కాదు ఇది, నా పోరాటం. ఇవాళ 42% బీసీలు కావాలంటే కామారెడ్డి డిక్లరేషన్ కోసం 17 రోజులు ఆమరణ దీక్ష చేసిన ఒక రజక బిడ్డ ఓరుగల్లు నుండి.
ఇది మీకు అందరికి కొందరికి తెలుసు, కానీ నా పోరాటం ఇక్కడ సమాజానికి తెలియలేదు, అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియలేదు, అక్కడ ఉన్న జిల్లా వరంగల్ జిల్లాకు తెలిసింది. అక్కడ అనేక కార్యక్రమాలు చేసిళ్ళు. అంటే ఏ పోరాటమైనా హైదరాబాద్ కాదంటున్నా అప్పుడప్పుడు, ఇందిరా పార్క్ కాదు, ధర్నా చౌక్ ఢిల్లీలో కాదు, పల్లెల్లో ఉన్న ప్రజలు మన బీసీలను చైతన్యం చేయాలంటే మేధావులు ఒక్కసారి మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, మనం 15 రోజులకు ఒక్కసారైనా పల్లెల్లో ప్రోగ్రాం పెట్టండి. పల్లెల్లో 10 కులాలు ఉంటాయి, 10 వర్గాలు వచ్చి కూర్చుంటారు. సమస్య ఏం జరుగుతుంది, వాళ్ళు ఓటేస్తారు కానీ తెల్లారితే పొద్దుగుతే వాళ్ళ పనుల్లో వాళ్ళు జీవిస్తారు. వాళ్ళకు రాజ్యం గురించి అవసరం లేదు, ఓటు గురించి అవసరం లేదు. కానీ వాళ్ళ కోసం మనం చేస్తున్న పోరాటాలు వాళ్ళను మనం సన్నిహితం కాకుండా, వాళ్ళను భాగస్వామ్యం కాకుండా, ప్రజల్ని చైతన్యం చేయకుండా ఎన్ని పోరాటాలు చేసినా, ఎన్ని చట్టాలు వచ్చినా, ఎన్ని రాజ్యాల్లో మనం అవమానాలు పడ్డా, దాడులు జరిగినా మన బీసీల ఆత్మగౌరవ నినాదము రాజ్యాధికారమే. ఆ రాజ్యాధికారం కోసమే మనం ప్రత్యామ్నాయ రాజకీయ పోరాటం చేయాలని ఈ వేదిక మేధావులకు, ఉద్యమకారులకు అందరికీ విన్నవిస్తూ, మరి మల్లన్న మీద జరిగిన దాడిని, ఆ గతంలో సస్పెండును, ఇది బీసీ సమాజమే జరుగుతున్న సస్పెండు, బీసీ సమాజమే జరిగిన దాడి అంటూ ఒక రజక బిడ్డగా నేను అనేక వేదికల మీద కూడా ప్రెస్ మీట్లలో కూడా చెప్పడం జరుగుతుంది. మనం ఇప్పటికైనా మన ఓటు మనం వేసుకుని, సంగం సూర్యారావు అన్న మన ప్రతిసారి అంటూ ఉంటాడు, మన ఓటు మనం వేసుకోవాలంటాడు. మన ఓటు మనం వేసుకోవాలంటే మనకు రాజకీయ నిర్మాణం కావాలి, మనకు రాజకీయ ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామ్ కోసము మనం సంఘటితమై మనము మన సంఘాలను పక్కకు పెట్టి సమాజం కోసం, ఈ తెలంగాణలో 65% ఉన్న బీసీ సమాజం కోసం మహాత్మా జ్యోతిరావు పూలే కలలుగన్న భావజాలాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ అందించిన ఓటు హక్కును మన ప్రజలకు అర్థమైనప్పుడే, మన ప్రజల్లో మన ఉద్యమాలు మొదలుపెట్టినప్పుడే మన రాజ్యము, మన పాలన, మన ఆత్మగౌరవం ఉంటుందని మరొకసారి మీకు అందరికీ విన్నవిస్తూ అందరికీ ఉద్యమ వందనాలు. నేను చాపర్తి కుమార్ గాడ్గే, రజక సంఘం రాష్ట్ర అధ్యక్షులుగా పరకాల నుండి 2 సార్లు ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం జరిగినది. నా పోటీ పోరాటము రాజ్యాధికార యుద్ధం కోసం. నేను చాకలేల ఉద్యమం మీకు తెలుసు, సంతు గాడ్గే బాబా ఆలోచన తెలుసు. ఆ ఇద్దరి మహనీయులతోటి ఇవాళ నేను కొన్ని వేదికల మీద మాట్లాడుతుంటే మారోజు వీరన్న భావజాలం లెక్క మాట్లాడుతున్నారు అన్నారు. మారోజు వీరన్న లాగా మనం రాజకీయ పోరాటం చేయాలనేది నా జీవిత లక్ష్యము, నా జీవిత ఆశయం కూడా. అందరికీ ఉద్యమ వందనాలు.